Friends, welcome back to our channel It's Rani Vlogs. ఇవాళ నేను నాలుగు రకాల కారపొడులు చూపించబోతున్నాను. సో అవి చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. First అయితే నేను karivepaku karam చూపిస్తాను. సో దానికి karivepaku మంచిగా కడిగి నీడలో ఆరబెట్టుకోండి. నేనైతే ఇది మంచిగా వాష్ చేసి ఆరబెట్టినటువంటి karivepaku ఇలా చేశాను. గట్టిగా పట్టుకుంటే రెండు పిడికెళ్ళు అలా అవుతుంది కదా, ఆ karivepakuకి అంత క్వాంటిటీ karivepakuకి ఎండుమిర్చి కూడా నేను సగానికి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అన్నట్టు. ఈ ఎండుమిరపకాయలు ఒక ఫార్టీ అలా తీసుకున్నాను నేను, ఎందుకంటే కొంచెం ఎక్కువే ఉంది కదా karivepaku, అందుకని ఒక నలభై ఎండుమిరపకాయలు అలా తీసుకున్నాను. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని ఫస్ట్ ధనియాలు వేసాను. వాటిలో మంచిగా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే అన్నీ వేస్తే మాడిపోతాయి కదా అన్నట్టుగా నేను వన్ బై వన్ వేగిస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసాను. ఆ మెంతులు కూడా మంచిగా కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకొని వేగిన తర్వాత అలానే జీలకర్ర టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసాను. అది కూడా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి తీసి. ఇంకా అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆల్రెడీ మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, అవి కూడా వేసి మంచిగా వేగించుకోవాలి. ఎండుమిర్చి సిమ్లో పెట్టి వేగించుకోండి, మాడితే అంతగా బాగోదు కారం, ఆ స్మెల్ వస్తుంది. సో దోరగా వేగాలి, మంచి స్మెల్ వస్తుంది కదా వేగిందని మనకు అర్థమైతే. సో అలాగా ఇంకా ఇవి కూడా వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా అదే బాండిలో ఇంకొక స్పూను, I mean ఒకటి కానీ రెండు స్పూన్లు కానీ ఆయిల్ వేసుకొని ఇంకా అందులో మనం ఆల్రెడీ ఆరబెట్టి పెట్టుకున్నాను కదా karivepaku, అది అందులో వేసి వేగించుకోవాలి. ఒక్కసారైనా వేగించవచ్చు, లేదంటే మీకు బాండి కుదరట్లే వేగించడం అవ్వట్లేదంటే కనుక రెండు సార్లు అయినా వేసి వేగించుకోండి. నేనైతే ఒకేసారి వేసాను ఆ karivepaku మొత్తము. సో మంచిగా ఇలా వేగిపోతుంది కదా, అప్పుడు అందులో ఉప్పు కూడా వేసి వేగించండి. ఎందుకంటే ఆ ఉప్పులో నేను కల్లుప్పు వేస్తున్నాను, ఉప్పులో కొంచెం చెమ్మలా ఉంటుంది కదా, వాటర్ ఏం అవ్వకుండా ఉంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది నిల్వ మనకి, అందుకని ఉప్పు కూడా వేసి వేగించేసాను. చూసారు ఆకు అలా అంటే ఇట్లా పొడి పొడిగా చేతికి అవుతుంది కదా, అట్లా మంచిగా డ్రై అయ్యేలాగా వేగించుకోవాలి. ఆ తర్వాత ఇంకా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఎండుమిర్చి ఉంది కదా, అవి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలన్నట్టు. అవి కొంచెం ఫైన్గా మిక్సీ పట్టుకున్న తర్వాత karivepaku వేయాలి, తర్వాత చింతపండు వేయాలి, ఇంకొంచెం చిన్న ఉల్లిపాయలు వేసుకొని మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు సరిపోకపోతే లాస్ట్లో చెక్ చేసి మీరు కొంచెం వేసుకోవచ్చు. చూసే ఎంత చక్కగా వచ్చింది karivepaku karam. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, అట్లానే టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి అలాగా. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంది, పొడులు పొడులుగా బాగా వచ్చింది అసలు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది minapappu karam వేస్తున్నాను నేను. ఇదైతే చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ రైస్లోకి అయితే నాకు బాగా నచ్చుతుంది ఈ కారం. సో మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ధనియాలు వేసుకున్నాను, అలానే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. వీటిని కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాను. అలానే ఒక కప్పు minapappu వేసుకున్నాను, one cup one and half cup అలా minapappu వేసుకున్నాను.
ఆ minapappu కూడా మంచిగా వేగిన తర్వాత అందులోనే ఎండుమిర్చి వేయండి. ఒక ఏడెనిమిది కాయలు వేసుకున్నాను నేనైతే ఆ కప్పు minapappuకి. ఇంకా వాటిలో ఎండుమిర్చి కూడా వేగాలి. అందులోనే ఒక గుప్పెడు karivepaku. ఇవన్నీ బాగా డ్రై అయిపోవాలి, చెమ్మ లేకుండా అన్నట్టు. వా మంచిగా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మనం మిక్సీలో చల్ల మన్ చల్లగా అయిపోయిన తర్వాత వేసుకోవాలి, వేడి మీద వేయొద్దు. సో నేను ఎండుమిర్చి ముందు వేసాను, ఆ తర్వాత మన పప్పులు అన్నీ వేస్తున్నాను. అందులో చింతపండు కూడా వేస్తున్నాను, చిన్నులపాయలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకోవటం కన్నా కనుక రోలు ఉంటే కనుక రోట్లు దంచుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే minapappuలు కొంచెం పప్పులు పప్పులుగా తగులుతుంటే కలుపుకొని తినేటప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తుంది. సో నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను ఇలా మిక్సీలోనే పట్టాను, కొంచెం బరకట్లా పట్టాను అన్నట్టు. చాలా బాగుంటుంది రైస్లోకి అయితే, తప్పకుండా ట్రై చేయండి. సో ఇది వచ్చేసి minapappu karam. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నా ఫేవరెట్ అయిపోయింది అసలు. రైస్లోకి అయితే సూపర్ కాంబినేషను, టిఫిన్లో కూడా బాగుంది, కానీ ఇట్లా నెయ్యి పొడి వేసుకొని అన్నంలో రైస్లో కలుపుకొని చాలా బాగుంది. సో ఇది వచ్చేసి కంది కారం, కంది కారం అంటారు, కంది పొడి అంటారు అలాగా. సో ఇప్పుడు నేను కంది పొడి ఎలా చేయాలో చూపిస్తాను. సో దానికి ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక పది పదిహేను కాయలు వేసుకొని వాటిని కొంచెం వేగిన తర్వాత అందులో గుప్పిడి karivepaku కూడా వేసుకున్నాను. ఆ karivepaku కూడా మంచిగా వేగిన తర్వాత వీటిని అన్నిటిని పక్కన తీసి పెట్టుకోవాలి. అందులోనే జీలకర్ర, వాటితో వేస్తే మాడిపోతాయి కదా అన్నట్టుగా నేను విడిగా వేగిస్తున్నాను. సో జీలకర్ర వేగిన తర్వాత కొంచెం చిన్నులపాయలు కచ్చా పచ్చిగా దంచుకొని కొన్ని చిన్నులపాయలు వేసాను. అందులోనే మిరియాలు, నా దగ్గర మిరియాలు పొ మిరియాలు లేవు, సో మిరియాల పొడి ఉందన్నట్టు, అందుకని ఒక ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అనుకోండి, ఒక స్పూన్ మిరియాల పొడి వేసాను. మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. సో అలా వేసాను, అవి కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అదే బాండిలో కందిపప్పు, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. హాఫ్ కప్పు వచ్చి పచ్చిశనగపప్పు అంటారు కదా, ఆ పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఈ రెండింటిని సిమ్లోనే పెట్టి వేగించుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ కానీ సిమ్లోనే పెట్టి వేగిస్తే మంచిగా వేగుతుంది, మంచిగా స్మెల్ వస్తుంది. అదే హైలో పెట్టారంటే కనుక మాడిపోతాయి. సో ఆ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక హాఫ్ కప్పు చట్నీ పుట్నాల పప్పు అంటారు కదా, శనగపప్పు, అది వేసాను అన్నట్టు. చట్నీకి వాడతాం కదా ఆ పప్పు వేసాను. అది కొంచెం మెత్తగా ఉంటుంది కదా, క్రిస్పీ అయ్యేలా కొంచెం వేడి చేసుకొని దించేసుకోవటమే. ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేసాను, అందులోని కందిపప్పు కూడా వేసాను. ఇప్పుడు ఇందులో ఇంగువ వేసుకోవాలి. నేనైతే ఇట్లా పౌడరు ఇంగువ లాగా ఉంది అది వాడుతున్నాను. మీ దగ్గర ఇంకా గడ్డ లాంటి ఇంగువ ఉంటే కనుక అది కొంచెం ఆయిల్లో వేగించుకొని వేసుకోండి. ఇంగువ వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. సో ఇంకా అన్నీ వేసిన తర్వాత చిన్నులపాయలు, సాల్ట్ వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవటమే. చూసారు అసలు మిక్సీ పట్టి తీసి ఎంత బాగుందో, ఫైన్గా వేసాను, కొంచెం కొంచెం మరి మెత్తగా కాదు కానీ మరి బరక బరక కాదు, చాలా బాగా వచ్చింది పొడి అయితే కనుక. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీరు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకైతే కనుక. సో చాలా బాగుంది కందికారం అయితే, మీన్ కందికారం అంటారు, కంది పొడి అంటారు. సో ఇదైతే చాలా బాగా వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పప్పులు పప్పుల పొడి అనమాట. సో దీనికి వచ్చేసి నేను ఫస్ట్ జీలకర్ర తీసుకున్నాను, ధనియాలు తీసుకున్నాను, ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి మంచిగా వేగించుకోవాలి. మీ ఇష్టం, ఒక్కొక్కటి విడిగా అయినా వేగించుకొని మాడిపోతాయని ఇందాక అలా చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మీకు చూపించడానికి ఇలా చేసాను, అన్నీ ఒకసారి వేసాను. సో అందులోనే karivepaku కూడా వేసి ఆ వాటర్ అంతా పోయేలాగా మంచిగా వేగించుకోవాలి. అందులో ఒక టూ కప్పులు నేను పప్పులు తీసుకున్నాను, ఇది శనగపప్పులు, చట్నీ పప్పులు అంటారు కదా, ఈ పప్పులు తీసుకున్నాను. అవి కూడా మంచి మెత్తగా ఉంటాయి, కొంచెం క్రిస్పీగా లాగా వచ్చేలాగా వేగించుకోవాలి. ఈ పప్పడం అయితే మనం మామూలుగా రెస్టారెంట్స్కి అలా వెళ్ళినప్పుడు వెజ్ మీల్స్లో పెడతారు కదా, నాకైతే ఫస్ట్ దీంతో తింటాను, చాలా బాగా అనిపిస్తుంది. సో పప్పుల పొడి అంటారు, పప్పడం అలా అంటారు కదా అది. ఇంకా దీంట్లో ఇంకేం సాల్ట్ వేసాను. అందులోనే ఇంకా చిన్నులపాయలు కూడా కొన్ని వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఎక్కువే పడతాయి పప్పుల పొడికి చిన్నులపాయలు. ఇంకా అది చాలా సింపుల్ అసలు. ఇంకా మిక్సీ పట్టేసుకోవచ్చు. నేను ఇందులో ఎండు కొబ్బరి కూడా వేస్తారు కానీ నేను ఇందులో ఎండు కొబ్బరి వేయట్లేదు, నాకు ఎందుకంటే ఇది వన్ మంత్ అలా ఉండాలి కాబట్టి ఎండు కొబ్బరి వేస్తే స్మెల్ వస్తుంది, వేయట్లేదు. సో అంతే ఫ్రెండ్స్.